హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి బాలామృతంతో హల్వా చేస్తున్నానండి. ఏంటి బాలామృతంతో హల్వా కూడా చేస్తారా? చేస్తారండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా మంది బాలామృతం అనగానే తినరు కదా, తినని వాళ్ళ కోసం ఇలా నేను చేస్తున్నాను అనమాట. అసలు ఇలా హల్వా చేస్తే నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. నేను ఇక్కడ 4 గ్లాసెస్ వాటర్ని వేడి చేసుకుంటున్నానండి. అలానే వేరే స్టవ్ మీద కడాయి పెట్టేసి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 3 to 4 table spoon వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి ఆయిల్ వేసుకోవచ్చు. సో నెయ్యి వేస్తే ఏంటంటే మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది, అలానే తిన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చేసేది ఏంటంటే దీంతో ఒక 4-5 కప్పులు ఫ్రై చేసుకుంటున్నాను. సగం ఫ్రైకిను సగం ఏమో హల్వాకి చేస్తున్నానండి. సో నేను కప్పు చూపించాను కదా, ఆ కప్పుతో 2 కప్స్ ఏమో నేను హల్వా చేస్తున్నానండి. 2 కప్స్ వచ్చేసి అంటే మనం 1 కప్కి 2 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. సో కప్పు చొప్పున అయితే 4 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది 1 గ్లాస్కి. ఇక్కడ చూసారు కదా, మొత్తము ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాలామృతం అనేది పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది, కింద మొత్తం మాడిపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇంకేంటిదంటే మీరు ఇలా ఫ్రై చేసేటప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు హాస్టల్కి ఇలానే తీసుకెళ్ళేట వాళ్ళం అనమాట. ఇప్పుడైతే నేను ఇందులో 4-5 యాలకులను కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. యాలకులు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా. సో యాలకుల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చెప్పాను కదా అడుగంటిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ బాలామృతము చాలా మంది పడేస్తూ ఉంటారండి. గవర్నమెంట్ మనకి ఏది ఫ్రీగా ఇవ్వదు కదా, సో ఇచ్చినప్పుడు మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను సగం అయితే తీసేసాను, కలర్ చేంజ్ అయిపోయింది. సగం ఫ్రైది నేను అప్పుడప్పుడు తిన్నాను కానీ తీసేసాను. సగం వచ్చేసి నేను ఇక్కడ వాటర్ అంటే సగము హల్వా చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, వేడి వేడిగా మరుగుతున్న వాటర్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, నేను కలిపినట్టు కలిపేసుకోండి, ఎందుకంటే ఉండలు కట్టి మనకి చాలా మందికి కడుపు నొప్పి వస్తుంది అంటారు. ఎందుకంటే ఇలా మీరు చేసేటప్పుడు సరిగ్గా కలపకపోయినా అది కడుపు నొప్పి వస్తుందండి. సో బాగా కలుపుకొని మనం దీన్ని ఎంత బాగా కలిపితే మనకి టేస్ట్ కూడా అంత బాగా కుదురుతుంది అనమాట. చూసారు, నేను అచ్చం వాటర్ వేయటం లేదండి, ఇందులో 1 గ్లాస్ అంటే 1 కప్పు మిల్క్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ వాటర్ని పోసేసి చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ మొత్తం అది వాటర్ లేకుండా కొంచెం గట్టి పడేంత వరకు కలుపుకొని ఇక్కడ నేను మీకు కావాల్సి వస్తే దీంట్లో కాజు ఇవి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్లో లేవు, అందుకని నేను వేసుకోవడం లేదు. సో ఇప్పుడు వాటర్ అంతా పోయినాక ఇందులో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను అనమాట. నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని లాప్సీ అంటాము. నెయ్యి యాడ్ చేసుకొని నేను చెప్పాను కదా, 1 కప్పు మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ అనేది ఇప్పుడు దీన్ని మొత్తానికి పట్టాలన్నమాట. చూసారు, బాగా కలిపితేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది. వితౌట్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే మా వాడి కోసం అని మిల్క్ వేస్తున్నాను. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి. దీన్ని అస్సలు మనం పడేయొద్దు, అనవసరంగా వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ ఉత్తిగా ఇవ్వదు కదా, మనం చాలా హెల్దీగా ఉండాలనేసి వస్తుంది. దీంట్లో ఎన్నో ప్రోటీన్స్, ఎన్నో విటమిన్స్ చాలా ఉంటాయి. సో కంపల్సరీగా దీన్ని తినాలి. ఇలా తినని వాళ్ళ కోసం ఇలా హల్వా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా మొత్తం మిల్క్ అనేది పీల్చుకున్నాక చూసారు కదా, ఇలా అవ్వాలన్నమాట. ఈ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేయండి. ఇంకా నాకు ఇలా కలుపుతూనే ఉండాలి మొత్తము బాగా, అంటే ఉండలు లేకుండా చూసుకోండి. ఉండలు అయితే మనకి లోపల పిండి అనేది సరిగ్గా ఉడకక అంటే కడుపు నొప్పి వచ్చేది ఉంది. సో కడుపు నొప్పి వస్తుంది, అందువల్ల బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని వేడి వేడిగా మనకి ఇప్పుడు హల్వా అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని మధ్యలో కొంచెం ఘీ వేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So don't waste.